Hi hi, good morning, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నా. సో క్లైమేట్ అయితే ఫుల్ కూల్గా ఉంది, వర్షాలు అయితే బాగానే పడుతున్నాయి. డే అంతా కొంచెం ఎండ అట్లా ఉంటుంది కానీ ఈవినింగ్ కాగానే వర్షం పడుతుంది. ఈ వర్షానికి వేడి వేడి ఛాయ్ అనమాట. కొద్దిగానే అయింది ఈరోజు ఛాయ్. సో ఫస్ట్ అయితే మా ఆయనకి ఇచ్చేసి వస్తున్నా, ఒక్క నిమిషం అమ్మా. ఛాయ్. ఫుల్ డీప్ స్లీప్లో ఉండు మా ఆయన. సో ఇప్పుడే లేపిన. ఈ చల్ల చల్లని క్లైమేట్కి ఛాయ్ తాగితే మామూలుగా ఉండదు. అశ్విక్ పిలుస్తున్నాడు, ఒకసారి అశ్విక్ దగ్గరికి వెళ్ళేసి వస్తాం. పిలిచిన పని అయితే కంప్లీట్ అయిపోయింది, ఛాయ్ అయితే తాగుదాం. హాయ్ చెప్పు. ఇప్పుడు చెప్పే మూల లేడు. ఫస్ట్ పొద్దు పొద్దున్న లేవంగానే అశ్విక్ ఫస్ట్ వాష్రూమ్లో వెళ్తాడు అనమాట. సో అందుకే అంత గట్టిగా అరిసిండు. ఆల్రెడీ నేను నైటే కిచెన్ అంతా క్లీన్ పెట్టుకుంటా కాబట్టి సో నాకు ఎక్కువ పని లేదు. ఇప్పుడు టిఫిన్ చేసి అట్నే అశ్విక్ వాళ్ళకి లంచ్ ప్రిపేర్ చేయాలి. సో వాళ్ళకి పొద్దున్నే మేము బాక్సులు అవన్నీ ఇచ్చేస్తాం కాబట్టి సో తొందర తొందరగా అనేది ప్రిపేర్ చేయాలి. ఫస్ట్ అయితే లేవంగానే ప్రశాంతంగా కూర్చొని ఛాయ్ తాగుతా ఫ్రెండ్స్, తర్వాతనే ఇంకేమైనా పని చేస్తా కదా డాడీ. అశ్విక్ కూడా పొద్దు పొద్దున్నే లేసాడు అమ్మతో పాటు. కానీ మా రాక్షస లేవ్వదు, మా కన్నమ్మ అస్సలు లేవ్వదు. పొద్దున్నేనైతే మన శనగపిండి చట్నీ ఉంటుంది కదా, సో అదైతే రెడీ అవుతుంది. ఇది ఎక్కువ మేము దోశలకైతే ఇదే ప్రిపేర్ చేసుకుంటాము. సో ఇడ్లీకి మాత్రమే పల్లీ చట్నీ అట్లా ప్రిపేర్ చేస్తా. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు దీన్ని. ఇంకా తర్వాత వచ్చేసి అయితే వాళ్ళకి లంచ్లోకి అయితే ఈరోజు పప్పు అన్నమాట, టమాటా పప్పు. సో ఇక్కడ ఇది కూడా ప్రిపేర్ అయిపోతుంది. మన నీళ్ళు కూడా పెట్టినా ఇప్పుడే పాలు కూడా వేడైపోయినాయి. ఈ 4 స్టవ్లు ఏదైందంటే నాకు చాలా బ్యూటిఫుల్గా యూజ్ అవుతుంది. నిజంగా నాకైతే బెస్ట్ అనిపిస్తుంది. తొందర తొందర పొద్దు పొద్దున్నే తొందర తొందర పని అంతా అయిపోతుంది. సో రైస్ మాత్రం రైస్ కుక్కర్లో పెట్టుకుంటా కాబట్టి నీళ్ళు, పాలు, కర్రీ ఇవన్నీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ అసలు దగ్గ అయితే అస్సలు తగ్గట్లే ఫ్రెండ్స్ నాకైతే. అమ్మ ఆల్రెడీ రెడీ అయిపోయింది. ఇంకా పప్పు మీద కూడా మూత పెట్టేస్తే అయిపోతుంది. పొద్దు పొద్దున్నే లేచిన వెంటనే మా ఇంట్లోనైతే కంపల్సరీ దోశ ఉంటుంది. ఇంకా క్లైమేట్ అయితే కూల్గా ఉంది కదా, సో ఈ చలికాలం వర్షాకాలం వచ్చిందంటే ఎక్కువగా టిఫిన్కే ప్రిఫరెన్స్ ఇస్తాం. లంచ్ సో డిన్నర్ అయితే చాలా తక్కువ అన్నమాట. సో లంచ్ డిన్నర్లో కూడా ఎక్కువ దోశ ఇట్లా టిఫిన్ ఉండేటట్టే చూసుకుంటాము. సో పొద్దు పొద్దున్నే లేచి ఇవన్నీ చేసుకొని బ్రేక్ఫాస్ట్ అన్నీ రెడీ చేసి పిల్లలని తీసుకొని అయితే ఇలా స్కూల్కి అయితే వెళ్తున్నా.
ఇక్కడ చూడు
అది కూడా ఏంటి అంటే నడుచుకుంటూ వెళ్తున్నా.
డాడీ, ఇక్కడ చూడు.
ఈరోజు మా ఆయన చాలా రెగ్యులర్గా వెళ్ళిపోయాడు అనమాట డ్యూటీకి తొందరగా.
మమ్మీ, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
సో అందుకే పొద్దున ఈ పందిని ఎత్తుకొని స్కూల్కి పోవాలి. ఇక్కడ చూడు ఎట్లా పండుకుందో. పాపం అశ్విక్ అయితే ఆయన లంచ్ బాక్స్ అన్నీ పట్టుకొని నడుస్తాడు, కానీ మనస్వి మాత్రం అస్సలు నడవదు. నేనైతే ప్రతి మంగళవారం శుక్రవారం ఇల్లు తుడిచేటప్పుడు అయితే ఇలా పసుపు ఉప్పు కలిపి బకెట్లో వేసుకొని ఇల్లు తుడుస్తాను అనమాట. ఎందుకనంటే ఎంత మంచిగా ఉంటుందంటే మీరే ఒకసారి ట్రై చేయండి. మొత్తం ఇల్లు వాకిలంతా ఎప్పుడు ఇట్లా నీట్గా ఉండేటట్టు ప్లాన్ చేసుకుంటా. చెత్త చెత్త ఉంటే నేను 10 నిమిషాలు కూడా ఇంట్లో ఉండలేకపోతాను అనమాట. అందుకే ఇంకెక్కువ శాతం అయితే నీట్గా ఉండడానికే చూసుకుంటా. ఇంకొకటి ఏంటంటే మనం దీపం పెట్టేటప్పుడు మన ఇల్లే కాదు మన చుట్టుపక్కల కూడా నీట్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఫస్ట్ ముందుగా వచ్చేసి అంటే ప్రతి మంగళవారం నేను ప్రతిరోజు దీపం పెడతా. సో ఒకరోజు స్కిప్ అయినా కానీ నెక్స్ట్ డే పెట్టడానికి అయితే అట్లా ప్రయత్నిస్తూ ఉంటాను అనమాట. కానీ మంగళవారం మాత్రం చాలా ప్రత్యేకంగా నేను దీపం పెట్టుకుంటా. సో ఎట్లా ఏంటిది అనేది అయితే ఫుల్ వ్లాగ్ అయితే మీకు చూపించేద్దాం అనుకున్నా ఫుల్ వీడియోగా. ఎందుకు అని అంటే సో నా దగ్గర అయితే ఆల్రెడీ కొన్ని ఫోటోలు అయితే తీసేసాను కదా, బట్ ఎవరున్నా లేకపోయినా ఎల్లమ్మ వెంకటేశ్వర స్వామి అయితే కంపల్సరీ ఉంటారు. ఇంకా ఏంటి అంటే ఎల్లమ్మ నాకు ఎక్కువ అది. సో వెంకటేశ్వర స్వామి మా ఆయనకి అంటే అందరూ, కాకపోతే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫేమస్ ఉంటుంది కదా, సో అట్లా అన్నమాట. ఇంకా ఏంటంటే ఈరోజు ఇంకా పని మొత్తం చాలా పెండింగ్ ఉంది. ఫస్ట్ నేనైతే హెడ్ బాత్ చేసి ఫస్ట్ నేను ఏదైతే శారీ కానీ ఏదైనా వేసుకుంటా అనుకుంటా కదా, సో నేను కంపల్సరీ మంగళవారం వస్తే ఎక్కువగా చీరనే కట్టుకుంటా. సో నైటీ వేసుకొని అయితే దీపం పెట్టను. సో మిగతా పని అయితే నైటీ వేసుకొనే చేసుకుంటా అన్నీ అయ్యేదాకా. కానీ ఈరోజు నేను మీకు బ్లాగ్ చూపిస్తున్నా కదా, కొంచెం మంచిగా ఉండాలి అన్నట్టయితే ముందే కట్టేసుకున్నా, లేకపోతే ఇవన్నీ క్లీన్ చేసుకునే వరకు అయితే శారీ కట్టు. సో చూసిరు కదా మొత్తం ఇక్కడ సెల్ఫ్ అంతా క్లీన్ చేసుకొని ఇక్కడ పైన ఒక వారానికైనా కంపల్సరీ అయితే జాలీలు పట్టి ఉంటాయి కదా, ఈ మొత్తం అనేటివి ఇట్లా క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ దేవుడి దగ్గర వరకు అయితే మొత్తం క్లీన్ చేసేసుకొని ఇదంతా ఒక సైడ్ ఇలా ఊడ్చేసుకోవాలి నీట్గా. చాలామంది ఏమంటారంటే చీపుర్లు పెట్టొద్దు అవి పెట్టొద్దు అని అంటే ఏం కాదు ఫ్రెండ్స్, కాకపోతే ఏంటంటే నీట్గా పరిశుభ్రంగా ఉండేటట్టు చూసుకోవాలి. నెలకోసారి క్లీన్ చేసుకున్నాం అనుకో, అప్పుడు ఏమైపోతుంది అంటే చెత్త అంతా బిగుసుకుపోయి గలీజ్గా తయారయ్యి అదైపోతుంది. అది ఎందుకు వారం వారం ఇలా క్లీన్ చేసుకుంటే చూడండి ఎంత నీట్గా ఉందో. అసలు నేను ఈ దేవుడిది షెల్ఫ్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ వరకు మొత్తం కవర్, అంటే ఇప్పుడు మనకి కవర్ విత్ ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఒక 3 రెక్కల చింతపండు అయితే నానబెట్టిన. అది కూడా ఎందుకు అని అంటే సో నైవేద్యం కోసం అన్నమాట. సో నేను ప్రతి మంగళవారం వచ్చేసి ఏంటి అని అంటే కొంచెం కోయికూర, ఇంత కొద్దిగా పచ్చి పులుసు, మళ్ళీ అందులోకి కొంచెం పెరుగు వేసి నైవేద్యం పెట్టుకుంటా కదా. ఎప్పుడైనా సరే దేవుడి కోసం ఏదైనా వండేటప్పుడు మొత్తం వంటగట్టు అంతా నీట్గా పెట్టుకొని ఇలా కొద్దిగా పసుపు కుంకుమ మన గ్యాస్కి పెట్టిన తర్వాతనే అప్పుడు వంట స్టార్ట్ చేస్తా, నా మనసులో ఒక మంచి కోరిక తలుచుకొని. సో అంతకుముందు అయితే కంపల్సరీ అయితే ఏదైతే చెయ్యను, ఎందుకంటే మనం దేవుడి కోసం వండుతున్నాం కాబట్టి కొంచెం మన ప్రాంతం కూడా నీట్గా ఉండాలనుకుంటాం కదా, అట్లా అన్నమాట. సో లేకపోతే ఏంటంటే మనం చేసిన నైవేద్యం కూడా వేస్ట్. చాలామంది ఏంటంటే స్నానం చేసి ఇంట్లో ఎట్లున్నా సరే అట్లనే నైవేద్యాలు వండుతూ ఉంటారు. ఎప్పుడు అలా అట్లా చెయ్యొద్దు. మనము వండేటప్పుడు మనం ఎంత శుద్ధిగా ఉంటామో మన కిచెన్ని కూడా శుద్ధిగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇంకా కొంతమంది అయితే దేవుడికి వండే గిన్నెలు, ఆయిల్ అవన్నీ సపరేట్ పెట్టుకుంటారు. కానీ నా దగ్గర అయితే అలాంటి సపరేట్ అయితే ఏం లేవు. ఎందుకంటే ఎల్లమ్మలకు అందరికీ అన్నీ ఎక్కుతాయి కదా. సో ఇక్కడ అట్లాగే కోయి కూడా ప్రిపేర్ చేసుకుంటా. కొంచెం రైస్ అయితే రైస్ కుక్కర్లో పెట్టేసిన. ఇంకా ఎప్పుడు కానీ చిన్న గిన్నెలో వండేదాన్ని, కాకపోతే ఇక వండలేను, చాలా లేట్ అయిపోయింది అప్పటికే అన్నట్టయితే. ఇగో నైవేద్యం అయితే ప్రతి మంగళవారం అయితే ఇలా ప్రిపేర్ చేస్తా. సో ఎందుకు అని అంటే ప్రతి మంగళవారం ఇలా ఎక్కిస్తే నా మనసు ఎంతో తృప్తిగా ఉంటుంది. ఇంకొక దీపం పెట్టినా అంటే మా ఇల్లు ఎంత ప్రశాంతంగా ఉంటుంది అంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. నేను ఇలా దీపం పెట్టేసి లోపే ఫుల్ వర్షం వచ్చింది.
కాలం ఏందో కానీ మా ఆయన రోజు తడుచుకుంటూ ఇంటికి వస్తాడు.
పాపం మా ఆయన మొత్తం తడిచిపోయాడు. డ్యూటీ నుంచి వచ్చేటప్పుడైతే తొందరగా వచ్చిండు, early morning వెళ్ళిండు అనమాట.
Look at
ఇంకా ఫైనల్గానైతే ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా నైవేద్యం అయితే సో 1 అవర్ 2 అవర్స్ తర్వాత నేను పెట్టిన వెంటనే తినేస్తాను అనమాట. ఎందుకంటే కొద్ది ఎక్కువసేపు ఉంచినామనుకో, సో ఎక్కువసేపు ఉండడం వల్ల అది ఏమైపోతుంది అని అంటే కొంచెం చిన్న ఈగలాగా వాలిపోతాయి. మనం మూత పెట్టకపోతేనే గిన్నెలలో ఎట్లా ఉంటుంది, అట్లా దేవుడి దగ్గర పెడితే అవన్నీ వాలిపోతాయి అని అయితే ఒక గంట 2 గంటల సేపు పెట్టేసి తర్వాత తీసేసి తినేస్తాను అనమాట. ఎందుకంటే దేవుడి దగ్గర పెట్టిన చిన్న ఇత్తు ఒక బియ్యం గింజ కూడా నేను వేస్ట్ చెయ్యను, పడేయను, కంపల్సరీ అయితే తినేస్తా. చూసిర్రు కదా, ప్రతి మంగళవారం అయితే, మంగళవారం అని కాదు, నేను ఎప్పుడు దీపం పెట్టినా కానీ ఇల్లు వాకిలి ఇంత నీట్గా పెట్టుకుంటా. దీపం అనే కాదు, ప్రతిరోజు అయితే నాకు శుభ్రం అయితే ఎక్కువ ఉండాలి ఫ్రెండ్స్. మరి మీకు కూడా వ్లాగ్ నచ్చిందని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి నచ్చినట్టయితే ఆలస్యం ఎందుకు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ తప్పకుండా మిమ్మల్ని కలుస్తాను. మీరు కూడా ప్రతి మంగళవారం ఇలా దీపం పెట్టుకోవడానికి అయితే ప్రయత్నించండి.